గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లాస్ట్ టైం మనము Sadhguru గురించి వీడియో చేసాం.
అవునమ్మా.
అయితే మీరు ఆ టైంలో చెప్పారు గురువులకి అంత అనుకూలమైన కాలం కాదు అని చెప్పేసి.
అవును, ఎందుకంటే అది గురుచండాల యోగము అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రంలో ఉంది. అది రాహు గురురాశిలో ఉన్న, గురువుతో కలిసి ఉన్న, అది పర్సనల్ చార్ట్లో ఉన్నా లేకపోతే గోచారంలో ఇలా వచ్చినప్పుడు ఇటువంటి Problems వస్తుంటాయని మనం ఆ రోజు చెప్పుకున్నాం.
ఓకే, ఆ రోజు చెప్పుకున్నాం.
యా,
అయితే ఆ గురువులకే అలాంటి ఉన్నప్పుడు మామూలుగా నిత్య జీవితంలో మానవులకి గురుబలం బాగుండాలంటే ఏం చేయాలి గురుగారు?
ఒకటేనమ్మా, అసలు గురుబలం అనేటువంటిది ఎలా వస్తుంది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. పుణ్యకర్మలు చేయడం ద్వారా, మరొకరికి సహాయం చేయడం ద్వారా గురుబలం వస్తుంది. సహాయం అంటే అంటే గైడింగ్, సపోర్టింగ్ కదా.
అవును
ఇప్పుడు ఎవరో అన్నంలాగా ఇబ్బంది పడుతున్నారు రోడ్డు మీద, పాపం పాపను ఎత్తుకొని ఎవరో ఇబ్బంది పడుతున్నారు, ఒక ఇరవై రూపాయలు యాభైయో వందో ఇచ్చారు మీరు ఉదాహరణకి, లేదా ఒక మీల్స్ అంటే ఫుడ్ తీసుకెళ్ళి ఇచ్చారు. వీళ్ళు మీరు వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నారుగా.
అవును.
గురువు అంటే ఏంటి? ఒక వెలుగుని చూపించేవాడు, చీకటి నుంచి బయటికి తీసుకొచ్చేవాడు. ఆకలి అనేటువంటి బాధ నుంచి ఆ శ్రీమూర్తికో ఒక ముసలతనికో ఎవరికో మీరు బయటికి తీసుకొచ్చినట్టే కదా ఆ క్షణానికి.
అవును.
జీవితాంతం పెట్టకపోయినా ఆ పూటకైతే మీరు పెట్టారు కదా. అది మీలో ఉన్న ఒక గురుత్వం, మీలో ఒక మంచి లక్షణం అది. That is గురు యాక్చువల్గా. అంటే ఎవరికైనా ఇప్పుడు అజ్ఞానంలో ఉన్నాం, అజ్ఞానంలో ఉన్న వ్యక్తిని అరే నాయన ఇది అజ్ఞానము, ఇది నిజమైన జ్ఞానము, నువ్వు ఇలా ఆలోచించు, నువ్వు ఇలా ఉండు, this is your positive, నీలో ఉన్న శక్తిది. మనం చాలామంది ఏం ఏమవుతుంటారంటే డిప్రెస్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి చుట్టూ అన్నీ ఉంటాయి, మంచి తల్లిదండ్రులు చక్కగా సంపాదించే వాళ్ళు ఉంటారు, వీళ్ళకి గృహం ఉంటుంది, వాహనం ఉంటుంది, అన్నీ ఉంటుంది. పిల్లలకి చెప్పేవాళ్ళు సరిగ్గా లేక చిన్న ఇష్యూని పట్టుకొని ఇంకా నా జీవితం అయిపోయింది, ఇంకా నేను చనిపోవడమే, ఇంకో మార్గం లేదనేది దీనిలో ఒక స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళిపోయి సడన్గా ఆత్మహత్య చేసుకోవడం చేస్తూ ఉంటారు. ఆ క్షణంలో ఎవరైనా కనుక వాళ్ళకి కరెక్ట్గా కనెక్ట్ అయ్యి, ఏ చాలా చిన్న విషయం, ఎందుకు నువ్వు దీని నుంచి టెన్షన్ పడుతున్నావు, ఏ ఇది లేకపోతే ప్రపంచంలో ఎవరు బ్రతకట్లేదా అని ఒక చిన్న ఇది కనుక వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళు మిరాకిల్స్ చేస్తారు తర్వాత మళ్ళీ లైఫ్లో. అది ప్రతి వ్యక్తికి ఒక పాయింట్లో ఎక్కడో వస్తుంది. అలా మీరు మాట సహాయం కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఎవరికైనా తెలియని విషయాన్ని మీరు వాళ్ళకి నేర్పించి వాళ్ళని ఒక ఉన్నతమైనటువంటి వైపు తీసుకెళ్లే విషయం కానివ్వండి, అండ్ అలాగే ముఖ్యంగా గురువు అనేటువంటి పదానికి అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు, రైట్. అయితే ఈ గురుబలం అనేటువంటిది అసలు ఎట్లా వస్తుంది అంటే మీరు చేసినటువంటి ఈ మంచి పనులు పాస్ట్ లైఫ్లోనూ ఈ లైఫ్లోనూ చేస్తున్న మంచి పనుల వల్ల మీ గురుబలం పెరుగుతుంది.
ఎవరైతే వాళ్ళని ఇంకా గైడ్ చేస్తున్నాననేటువంటి భావనలో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, గురుబలం తగ్గుతూ ఉంటుంది. Simple logic.
హ్మ్.
అలా ఎవరైతే అలా చేస్తారో వాళ్ళకి జన్మజాతకంలో గురువు బాగుంటాడు, గురువు ఎక్కడ ఇబ్బంది ఉండదు. దానివల్ల వాళ్ళకి జ్ఞానం కానీ వాళ్ళకుండే మెచ్యూరిటీ లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనకి మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటేనే అవతల వాళ్ళని మనం గైడ్ చేయగలం.
అవును.
మనకే సరిగ్గా లేదనుకోండి అమ్మ, వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తాం? సింపుల్ కదా ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుంటుంది అంటే ఒక్కొక్కసారి కొంతమంది గురుబలం ఉంటూ గురు చండాల యోగం ఏర్పడుతుంది. అంటే గురువు పాడయ్యాడు అక్కడ రాహుతో.
ఓకే.
అలాగ జరిగినప్పుడు జన్మజాతకంలో ఇప్పుడున్న కాలమానం పరంగా ఇది ఇది ఒక యాభై ఏళ్ళ క్రితం అనుకోండి, యాభై వంద ఏళ్ళ క్రితం అనుకోండి, గురుచండాల యోగం ఇంకో రకంగా అప్లై అయ్యేది. అంటే అలాగా ఇంటి నుంచి ఇల్లు వదిలేసి బయటకు పోయి ఎక్కడో తిరుగుతూ ఉండేవాడు మనిషి. ఇప్పుడు ఎలా అప్లై అవుతుంది అంటే దానికి చంద్రుడు ఒకడు యాడ్ అయ్యాడు అనుకోండి, గురువుకి రాహుకి విదేశీ యోగం కింద మారిపోతుంది. దీన్ని గురుచండాల యోగం కూడా విదేశీ యోగం అంటారు.
హుహు.
ఇప్పుడు గురుచండాల యోగం కూడా అప్లికబుల్ అవుతుంది.
ఓకే.
బట్ అది అయితే ఇక్కడ మరి ఇది పెరగాలి. ఇప్పుడున్న గ్రహస్థరీత్యా కూడా మనకి మీనరాశిలో రాహువు యొక్క సంచారం జరుగుతుంది. ఇదేదో రాహు సంచారం జరుగుతుంది, మనకేదో గురుచండాల యోగము, భయపడాల్సిన అవసరం లేదు. భయపెట్టడానికో భయపడడానికో జ్యోతిష్శాస్త్రం కాదు.
హ్మ్.
మనం దాన్ని ఎలాగా వినియోగించుకోవాలి. ఇప్పుడు మన గ్రహణాలు కూడా అదే చెప్తాయి. గ్రహణం వస్తుందంటే భయపడొద్దు.
హ్మ్.
గ్రహణం is the most important time, చాలా శక్తివంతమైనటువంటి టైం అది. ఆ శక్తివంతమైనటువంటి సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలో చెప్తుంది. గురుచండాల యోగం కూడా ఉపయోగించుకునేదే అని చెప్తాను నేను. ఎలాగంటే పితృదేవత ఆరాధన ఎంత చేస్తే వాళ్ళకి గురుచండాల యోగం అంత తగ్గిపోతుంది, గురుబలం అంత పెరుగుతుంది.
హుహు.
పితృదేవత ఆరాధన అంటే ఏం చేయాలి? అమావాస్యల నాడు మీరు చక్కగా స్వయం పాకం ఇవ్వడం, లేదా తర్పణాలు వదలడం, పేదవాళ్ళకి ఏదైనా ఫుడ్ డొనేట్ చేయడం, గోసేవ చేయడం, ఇవన్నీ కూడా మీకు గురుబలాలను పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. అందులో అన్నిటికంటే మోస్ట్ ఎక్కువ గురుబలాన్ని పెంచేటువంటి సాధన ఏదైతే ఉందో that is the గోసేవ.
హ్మ్.
ఎందుకు అంటే సకల దేవతలు గోవులో ఉంటారు.
గోసేవ.
సకల దేవతలు గోవులో ఉన్నప్పుడు మీకు ఎంత ఎనర్జీ వస్తుంది. అయితే ఈ డిఫరెన్షియేట్ చేసి చాలామందికి తెలియదు. గోవుని చూసి డైరెక్ట్గా దేశీవాలి గోవు అనుకుంటారు, కాదు. అందులో జెర్సీ ఆవు ఉంటుంది, దేశీ ఆవు ఉంటుంది. పర్టికులర్గా మీకు గురుబలం పెరగాలంటే దేశీ ఆవుకి సేవ చేయాలి. సేవ చేయడం అంటే దానికి ఫుడ్ పెట్టడము, లేకపోతే దాన్ని కొంచెం స్నానం చేయించడం, ఇట్లాంటివి ఏవైనా, లేకపోతే గో సంరక్షణ సమితులు కొన్ని ఉంటాయి, గోశాలలు అవి.
హ్మ్.
వాళ్ళకి ఏదైనా మీకు నిజంగా మనీ ఉంటే కనుక డొనేట్ చేయాలి. బలవంతంగా మీరు కంపల్సరీ చేయాల్సిందే అని చెప్పను, ఎందుకంటే ఫస్ట్ మీరు బ్రతకాలి, తర్వాతే డొనేషన్స్ అన్నీ కూడా ఏదైనా కూడా.
అవును. చారిటీ.
కాబట్టి వీలున్నంత మటుకు పది రూపాయలు ఇవ్వలేరా, ఇరవై రూపాయలు ఇవ్వలేరా, ఇవ్వగలుగుతారు కదా. అలా చారిటీ ఇస్తే గోవు సంరక్షింపబడితే గురుబలం పెరుగుతుంది.
హుహు.
ఇక్కడ ఈ డిఫరెన్షియేట్ అంటే తేడా చూడాలని చెప్పాను కదా, గోవుకి దేశీవాలి గోవుకి జెర్సీ గోవుకి. ఇక్కడ చాలామంది అడుగుతుంటారు నన్ను, మరి జెర్సీ గోవుకి ఏమి పెట్టకూడదండి అని. అలా ఏం కాదు, జెర్సీ గోవుని ఒక ఒక జంతువుకి నేను ఫుడ్ తినిపిస్తున్నాననే దీంతో జంతు ప్రేమికులుగా, అదేవిధంగా జ ఒక ప్రాణికి నేను ఫుడ్ పెడుతున్నా అనే సహృదయంతో మీరు పెట్టొచ్చు, కానీ దాని నుంచి మీరేమి ఎక్స్పెక్ట్ చేయొద్దు అంట నేను. దేశీ గోవుకు పెట్టారు సరే ఫైన్, మీరు పెట్టండి, కానీ మీకు దోషం పోవాలి ఖచ్చితంగా అని అన్నప్పుడు మీరు దేశీవాలి గోవుకే పెట్టాలి.
ఓకే.
ఇప్పుడు చూడండి, మనకి మనకి రకరకాల పదార్థాలు ఉంటాయమ్మా. ఒరిజినల్ ఉంటాయి, డూప్లికేట్ ఉంటాయి.
అవును.
ఒరిజినల్ ఎలా పనిచేస్తుంది, డూప్లికేట్ ఎలా పనిచేస్తుంది,
అవును, చాలా డిఫరెన్స్.
అంతే కదా. ఇప్పుడు మామిడి పండే ఉంది, మంచి చక్కగా సేంద్రియ పద్ధతిలో పండించి దానికి అంతా పెస్టిసైడ్స్ వాడేసి అలాంటి మామిడి పండు తీసుకున్నప్పుడు మనకి ఎలా ఉంటుంది? సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు, దానివల్ల టేస్ట్లో డిఫరెన్సెస్ ఉండొచ్చు, రకరకాల వేరియేషన్స్ ఉంటాయి.
టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అలాగే దేశీ ఆవు is pure దేశీ ఆవు. జెర్సీ ఆవు అంటే పిగ్ స్పెర్మ్తో తయారైనటువంటిది, ఈక్వల్ టు పిగ్ అనమాట అది. మీరు పిగ్గును గోవుని ఎలా అనుకుంటారు? ఒక పిగ్గుకు ఫుడ్ పెడుతున్నాం అనుకొని పెట్టడమే జెర్సీ ఆవు పెట్టేటప్పుడు. కాబట్టి ఈ తేడా మీరు ఎలా తెలుసుకోవాలి గోవుని చూసినప్పుడు అంటే, దేశీ ఆవుకి వెనకాతలు ఇలా పైకి ఇలా ఉంటుంది, జెర్సీ ఆవుకి అలా ఉండదు, ఫ్లాట్గా ఉంటుంది. దేశీ ఆవుకి కళ్ళు నీట్గా పక్కకి ఇలా ఉంటాయి, జెర్సీ ఆవుకి కొంచెం పెద్దగా ఉంటాయి కళ్ళు, అది ఇలా చూస్తుంటుంది, కొంచెం దాని లుక్ కూడా కొంచెం అదొక రకంగా ఉంటుంది. మీరు దేశీ ఆవుని జెర్సీ ఆవుని ఆ రెండింటిని వాళ్ళ పిల్లలకి పాలు పెట్టేటప్పుడు మీరు ఫుడ్ కనుక దూరం నుంచి చూపిస్తే జెర్సీ ఆవు పిల్లల్ని వదిలేసి వచ్చి మరి తింటుంది, కానీ దేశీ ఆవు అలా రాదు. ఫస్ట్ పాలు పిల్లలకి పెట్టేసిన తర్వాత ఫైన్, దాని అంతా చూసి ఓకే నీకు కడుపు నిండింది కదా అన్నప్పుడు అప్పుడు మీ దగ్గరికి వస్తుంది, కానీ ఇమీడియట్లీ పిల్లల్ని వదిలేసి రాదు. అంత డిఫరెన్స్ ఉంటుంది. అలాగే బ్యాక్ ఉంటుంది చూసారమ్మా, హంప్ ఇట్లా బ్యాక్ సైడ్ ఉండేటువంటిది. బ్యాక్ సైడ్ జెర్సీ ఆవుకి రౌండ్గా ఉంటుంది, దేశీ ఆవుకి ఇలా ఒక ఎముక బయటకు వచ్చినట్టుగా ఇలా కొష్యగా ఉంటుంది. అలాగే కిందని జెర్సీ ఆవుకి దేశీ ఆవుకి తేడా ఏంటంటే కిందని ఇలా కొంచెం మడతలుగా ఇలా వస్తుంది కింద భాగం దేశీ ఆవుకి, జెర్సీ ఆవుకి అలా రాదు. ఈ రెండు డిఫరెన్సెస్ మీరు యూట్యూబ్లో కొడితే వస్తుంది. జెర్సీ ఆవులు ఏంటంటే పర్టికులర్గా పాలు ఎక్కువగా రావడం కోసం క్రియేట్ చేయబడింది, అందుకని దాంట్లో ఉండే దైవత్వానికి దీంట్లో ఉండే చాలా తేడా ఉంటుంది.
ఓకే.
సో ఈ డిఫరెన్సెస్ తెలుసుకొని గోసేవ ఒకటే కాకుండా మీ గురువులను ఎట్టి పరిస్థితుల్లో కించపరచకూడదు. ఇప్పుడు చాలామంది కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ చెప్పట్లేదు ఇది. అంటే అలాగా టీచర్ గారు చాలా విషయాలు మనకు నేర్పిస్తారు, ఎప్పుడో ఎక్కడో మనం సరిగ్గా ప్రవర్తించకపోతే ఒక దెబ్బ వేయొచ్చు, ఒక మాట అనొచ్చు గట్టిగా, అంత మాత్రం చేత నువ్వు ఆ గురువుని తిట్టుకుంటూ ఉంటానంటే అట్లా.
అవును.
గురువు నిందం చేయడం, గురువుని నింద చేయడము, గురువుని తిట్టడము, గురువుని దూషించడము చేస్తే దేవుడు కూడా కాపాడ్డంట మనల్ని, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
భగవంతుడు మీకు అనుగ్రహించకపోయినా గురువు కనుక అనుగ్రహిస్తే భగవంతుడు ఇచ్చేటువంటి ఫలితం గురువు ఇస్తాడు మీకు అని మన శాస్త్రాల్లో ఉంది.
ఓకే.
నేను చెప్తున్నటువంటిది కాదు. అంటే ఏమిటి, ఇవాళ రేపు వచ్చే సినిమాల్లో కానీ కాలేజెస్లో చూపిస్తున్న ఇది అదేదో ఒక రకమైనటువంటి ధోరణి చాలా, అంటే ఇట్లాంటివి కామెడీగా కూడా చేయకూడనటువంటి అంశాలు ఇవి.
అవును.
అది కామెడీ అనొచ్చు మీరు, కానీ కామెడీ చేసే అంశం ఆ గురువు అంటే. మీకు విద్యను నేర్పించే ఒక గురువు, మీ జీవితం ఒక రూట్లోకి వెళ్ళేటువంటి దిశను చూపించే గురువుని మీరు కామెడీగా ఎలా చూపిస్తారు?
అవును.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని మన శాస్త్రాలు చెప్తుంటే అనేటువంటిది మనం అందరం తెలుసుకోవాలి. పిల్లలు ఎవరైనా సరే సినిమాల్లో చూసి వస్తే నాన్న సినిమాల్లో అలా చూపిస్తారు, బట్ గురువు యొక్క విలువ ఇది అని చెప్పి మనం చెప్పగలగాలి. అలా గురుబలం పెరగాలి అంటే ఫస్ట్ ఇవి పాటించాలి.
ఓకే.
గురుబలం పెరిగినప్పుడు గురుబలం ఉన్న జాతకం ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి ఎన్ని Problems ఉన్నా ఇలా క్లియర్ అయిపోతూ ఉంటాయి. అది మెయిన్ కారణం. అది శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.